కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర నలభై నాలుగవ భాగం పద్నాలుగు ఐదు ఇరవై నాలుగు. హాస్యరసాన్ని పండించిన భమిడిపాటి నాటిక భమిడిపాటి కామేశ్వర. తొలినాటి కర్తలలో తొలినాటికాకర్తలలో ప్రసిద్ధులు భమిడిపాటి కామేశ్వరరావు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ప్రహసనాలు నాటికలు సుమారు నలభై దాకా రాశారు. వీరి రచనలు హాస్య రసభరితం. అందుకే వీరికి హాస్య బ్రహ్మ బిరుదు సాధ. భమిడిపాటి వారి స్వతంత్ర రచనలు అత్యల్పం కాగా అనుసరణలు ఎనభై శాతం. మేటం Maeterlinck, Moliere, Sheridan, Goldsmith రచనలకు అనువాదాలు, అనుసరణలు వీరి రచన. భాసుని సంస్కృత నాటకాలను కూడా అనువదించి తెలుగు నాటక సాహిత్యంలో ఇన్ని అనువాద గ్రంథాలు రచించిన వారు భమిడిపాటి. ఎప్పుడూ ఇంతే, కచట తపలు, బాగుబాగు వీరి స్వతంత్ర రచన. రంగస్థలం మీద విరివిగా ప్రదర్శింపబడినవి కూడా వీరి స్వతంత్ర. సుంకర వాసిరెడ్డి గార్ల నాటకాలు భూస్వాముల దౌర్జన్యాలు, కష్టజీవుల కడగళ్ళు జీవధార. కొడాలి గోపాలరావు నాటకాల వస్తువు వివాహం కావటం ఒక సాధారణ లక్ష్యం. దశాబ్దిలో భమిడిపాటి వారి కలం నుంచి ఐదు నాటికలు వెలువడి అన్ని అనుసరణలు. ఇతివృత్తం వివాహం. ఈ నాటకలు పెళ్లి ట్రైనింగ్ పంతొమ్మిది నలభై ఆరు, నామాటి నెగ్గింది, రెండు రెండు నాలుగు, ఎవళ్ళ గొడవ వాళ్ళది, పెండ్లి కంట్రోల్ అని పంతొమ్మిది నలభై తొమ్మిది. హేతువాద నాటక రచయిత జీవి కృష్ణ డాక్టర్ జీవి కృష్ణారావు గారి ఆదర్శ శిఖరాలు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాసింది పేర్కొనదగిన నాటకం. మహాశిల్పి జక్కన కుమారుడు కేదారుడు తండ్రి చెక్కిన శిల్పంతో దోషం చూపించి దోషంతో దోషం చూపించి ఫలితంగా రాజు తన ప్రతిష్ట నిలుపుకోవటానికి జక్కన చేతులు నరికించడం, కేదారుని పశ్చాత్తాపం ఈ నాటికలో హృదయంగమంగా చిత్రించడం. హేతువాద దృక్పథంలో నాటికలు రాసిన వారిలో కృష్ణారావు. వీరి నాటికలు ఆలోచనాత్మకాలు కానీ ప్రదర్శన విలువలు లేనందువల్ల రంగస్థల నాటికలుగా రాణించలేకపోయాయి. అందుకు ప్రయత్నించిన ఔత్సాహిక సమాజాలు సమాజాలు కూడా ఎక్కడా కనపడవు. బెజవాడ గోపాలరెడ్డి విశ్వకవి రవీంద్రనాథ్ రచించిన చిత్రాంగద కచదేవయాని, విసర్జన వంటి నాటకాలు ఆంధ్రీకరించి అవి కూడా రంగస్థలం మీద ప్రదర్శించిన ఆనవాళ్లు లేవు. ఎన్నో నాటకాలు వెలువడిన దశ ఆంధ్ర నాటక రంగం పంతొమ్మిది వందల యాభై అరవై ఏళ్ళ మధ్య పదేళ్ళు శరవేగంతో పురోగమించి ఈ దశాబ్దిలో మూడు వందల నాటక ఐదు వందల నాటికలు వెలువడి ఆంధ్ర నాటక ప్రాశస్త్య దిగంతాలకు విస్తరింపజే. ఎన్ని నాటికలు మరే కాలంలో రాలేదనడం నిర్వివాదాంశం. జాతి చైతన్యానికి జేజేలు పలికిన మేటి నాటక రచయిత. ఈ దశాబ్దిలో ఎందరో కొత్త రచయితలు వెలుగులో. అలాంటి వారిలో కణ్వశ్రీ, కొడాలి గోపాలరావు, కొర్రపాటి గంగాధర, బెల్లంకొండ రామదాసు. ఇస్తున్నాను. రావిశాస్త్రి, రాచకొండ విశ్వనాథ శాస్త్రి, పెనిశెట్టి శ్రీరామ్మూర్తి, కెఎన్ నరసింహారావు, భమిడిపాటి రాధాకృష్ణ, అవసరాల సూర్యారావు, షేక్ నాజర్, డివి నరసరాజు, ప్రక్ష శ్రీరామూర్తి, కావ్య కారెపు అప్పలస్వామి, ఎన్ఆర్ నంది, రావి కొండలరావు, అనిశెట్టి సుబ్బారావు, ముదిగొండ లింగమూర్తి, రెంటాల గోపాలకృష్ణ, గన్పిశెట్టి వెంకటేశ్వరరావు, సోమంచి యజ్ఞన్న శాస్త్రి అందరూ ప్రముఖులు. వీరందరూ వైవిధ్యం కల రచనలు కళాక్షేత్రం బంగారు పంటలు పండించి. గద్య పద్యాత్మక నాటకాలు, అనువాదాలు. ఈ కాలంలో వచ్చిన నాటకాలలో ఎక్కువ భాగం సాంఘిక నాటకాలు అయినా సంప్రదాయ పద్ధతిలో గద్య పద్యాత్మకంగా సుమారు యాభై పౌరాణిక, జానపద, చారిత్రక నాటకాలు కూడా వెలువడ్డాయి. అంతేకాక ఇతర భాషల నుండి ఆంధ్ర నాటక సాహిత్య స్రవంతిలో వచ్చి కలిసిన అనువాద అనుసరణ నాటకాలు సుమారు అరవై. ఈ అనువాద నాటకాలలో కొన్ని స్వతంత్ర నాటకాల కంటే ఎక్కువ పేరు ప్రఖ్యాతులు గడించడం పరిశీలన.
ఈ దశాబ్దానికి పూర్వం కాని తర్వాత కాని హేతు అనువాద నాటకాలకు ఇంత గుర్తింపు ప్రశస్తి రాలేదనటం కూడా సత్యదూరం కాదు. దోపిడీ దౌర్జన్యాలను వ్యతిరేకించిన నాటకం. దాస్య విమోచనతో భారతదేశానికి మంచి రోజులు వస్తాయని, సగటు మనిషి జీవన విధానంలో ఎన్నో మార్పులు వస్తాయని, సమస్యలు విడిపోతాయని ఆశించిన ప్రజలకు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం తరువాత నిరాశ. బలహీనులపై బలవంతుల దౌర్జన్యాలు, దోపిడీ సాగుతూనే సన్నకారు రైతుల మీద, వ్యవసాయ కార్మికుల మీద గ్రామీణ ప్రాంతాలలో జరుగుతున్న అన్యాయం, నిరక్షరాస్యుల అజ్ఞానాన్ని ఆసరా చేసుకొని వారి మీద స్వారీ చేసే భూకామందుల పెత్తందారుల ఆగడాలు పెచ్చు పెరిగాయి. ఈ పరిస్థితుల్ని చూసి హృదయం ద్రవించి ఆవేశపూరితులైన కొందరు రచయితలు ప్రజలలో చైతన్యం, ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలనే సంకల్పం ముందుకు వచ్చి శక్తివంతమైన నాటకాలు రాసి ఈ దశాబ్దంలో అలాంటి నాటకాలు రాసిన వాళ్లలో కణ్వశ్రీ, బొయ్యి భీమన్న, సుంకర వాసిరెడ్డి, పడాల రామారావు, బిఎన్ సూరి, షేక్ నాజర్, పినిశెట్టి శ్రీరామూర్తి ఉన్నారు. ప్రబోధాత్మక నాటకం ఇదా ప్రపంచం. కణ్వశ్రీ గారి ఇదా ప్రపంచం పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది. ఆ రోజుల్లో సంచలనాత్మక నాటకంగా పేరు. పల్లె ప్రాంతాల్లో భూస్వాములు పేద రైతులకు అప్పులిచ్చి వాళ్ళని తమ కబంధ హస్తాలు ఇమిడ్చుకొని లొంగ తీసుకోవాలని యత్నించడం, తిరగబడ్డ వారిని తమ కర్కశ పాదాల కింద అణగ తొక్కేయటం ఈ నాటిక ఇతులు. మనిషిని మనిషిని వేటాడి చంపి తినే మనుషులు కార్యోన్ముఖులు కావాలి అనే ఆర్తనాదం, ప్రబోధం, పిలుపు ఈ నాటకాల్లో ప్రధానంగా ధ్వనిస్తారు. సమస్యకు పరిష్కారం చూపకపోయినా సమస్యలో అంతర్లీనంగా ఉన్న తీవ్రత, వేడి బలమైన సన్నివేశాల ద్వారా ప్రేక్షకుల రక్తనాళాలలో అందించి ఆలోచింప చేయటంలో కృతకృత్యులయ్యారు రచయిత. కణ్వశ్రీ మాయాబజార్ అనే పౌరాణిక నాటకాన్ని, బాలనాగమ్మ పంతొమ్మిది వందల యాభైలో జానపద నాటకాన్ని కూడా రచించారు. రెండు సుప్రసిద్ధ నాటకం. రైతు జీవితానికి దర్పణాలు కొడాలి నాటకం. కొడాలి గోపాలరావు రచించిన పేద రైతు నాటకంలో పెద్ద భూస్వాముల చేతుల్లో పేద రైతులు పడే కష్టాలు ఉన్నాయి. అనుభవం నేర్పిన వారంతో పేద రైతులు చైతన్యవంతులై తిరుగుబాటు చేసి విజయం సాధించి చూపటంలో ఒక వ్యక్తిలే సాధించలేని పని సమష్టిగా సాధించవచ్చు నేటి సమాజంలో అనేక దుండగాలను అరికట్టడానికి అదే మార్గమని హితబోధ ఇమిడి. కొడాలి వారి నాటకాలలో సహజమైన సంభాషణ, సన్నివేశ కల్పనలలో బిగు, భావ ప్రకటనలో సారళ్యం, కథాగమనంలో వేగం పండిత పామరులని ఆకర్షిస్తుంది. కొడాలి వారి నాటకాలలో అత్యధిక భాగం గ్రామీణ జీవితాన్ని ప్రతిబింబించేవి కావటం విశేషం. రచనలలో తెలుగు నుడికారం, తెలుగుతనం కనబడు. ఊత పదాలతో హాస్యాన్ని ఉత్పత్తి చేయటం ఈయనకు సరదా. కూలి, తిరుగుబాటు నాటకాలు కూడా రైతు జీవితానికి దర్పణం. మానవత్వం మూర్తీభవించిన దొంగవీర ఆస్తి కోసం రక్తస్పర్శను కూడా ఖాదరు చెయ్యకుండా స్వార్థం వైపు యజమాని సాగిపోతుంటే ఒక దొంగ మానవత్వం ఉన్న మనిషిగా నిలబడి ఆ ప్రమాదాన్ని నివారించడం వివరి నివారించడం దొంగవీరుడు నాటకంలో కథ. నాటక పోటీలో విస్తృతంగా ప్రదర్శింప గోపాలరావుకు ఖ్యాతి తెచ్చిపెట్టింది ఈ నాటకం. లంక బిందెలు నాటకం ఏ శివరామరెడ్డి గారి దర్శకత్వంలో ప్రదర్శితమై ప్రశంసలు పొందింది. మరికొన్ని సమస్యాత్మక నాటకాలు బోయి భీమన్న గారి కూ గారి కూలిరాజు, వాసిరెడ్డి భాస్కర్రావు గారి పోతుగడ్డ, సుంకరవారి భూమి కోసం, పి లక్ష్మీకాంత మోహన్ గారి సమ్మె పిలుపు, బిఎన్ సూరి గారి రైతు భూమి నాటకాలు బకని బలహీనులు సంఘటిత శక్తితో తమ సమస్యల్ని పరిష్కరించుకున్న ఉదంతాలు ప్రస్ఫుటం చేస్తారు. ప్రజలను ఉర్రూతలూగించిన పినిశెట్టి నాటకం గ్రామీణ జీవితాన్ని నేపథ్యంగా తీసుకుని నాటకాలు రాసిన వాళ్ళు పినిశెట్టి శ్రీరామూర్తి ప్రముఖ. వీళ్ళు రచించిన పల్లెపడుచు ఆంధ్ర నాటక రంగస్థలం మీద నిగ్గు తేలిన మంచి నాటకాలు. పేరు వినగానే పల్లెపడుచు చుట్టూ పరిభ్రమించే కథ అనుకో, కానీ ఇందులో ఇతివృత్తానికి పల్లెపడుచు అనే పేరు అన్వయం కుదరదు. గ్రామీణ ప్రాంతంలో నీతికి మంచితనానికి కట్టుబడి ఒక పేద రైతు అనుభవించే కష్టాలకు ఇందులో ప్రాధాన్యం. తమకు దగ్గర బంధువైన ఒక స్వార్థపరుడి చేతిలో కుటుంబం చిన్న భిన్నం కావడం, చివరికి కష్టాల నుంచి బయటపడడం నాటకంలో కథ. ఏడు సార్లు పునర్ పునర్ముద్ర పొందిన పల్లె నాటకం తొమ్మిది రంగాలలో ఉన్న రంగాలు చిన్నవిగా ఉండటం చేత ప్రదర్శన వేగంగా సాగి. నాటకంలో పల్లెటూరి వాతావరణం, చిత్రం, నేటివిటీ, ఏడెనిమిది పాటలు, మెలోడ్రామా, హాస్యం, శృంగారం వీటన్నిటినీ మేళవింపు తగుపాళ్లలో ఉండటం చేత సమగ్ర నాటకం టోటల్ థియేటర్ రూపంలో జనబాహుళ్యానికి ఈ నాటకం బాగా దగ్గర. పంతొమ్మిది యాభైలో కాకినాడలో ఆంధ్ర నాటక కళా పరిషత్ నాటక పోటీలలో మొదటి బహుమతి. ఏడు సార్లు ఈ నాటకం పునర్ముద్రణ పొందిందని దీనికి లభించిన ప్రజాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పండి. పల్లెపడుచు నాటకానికి చిక్కెట్లు పెట్టి మళ్ళీ ప్రదర్శించి పినిశెట్టి శ్రీరామూర్తి గారి పల్లెపడుచు నాటకంలో ఒక నూతన అధ్యాయాన్ని సృష్టి, ఔత్సాహిక నాటకాన్ని ప్రొఫెషనల్ స్టేటస్ని ఈ నాటకం ద్వారా సృష్టించగలి. ఈ తరువాత ఆయన సినిమా రంగానికి వెళ్ళిపోకుండా ఉంటే నాటక రంగానికి ఈ స్టేటస్ని పటిష్టపరచడానికి తప్పక కృషి చేసి ఉండేవారు అన్నారు చాట్ల శ్రీరాముడు. నూరేళ్ల తెలుగు నాటకం ప్రదర్శన రీతుల్లో అందరినీ ఆకట్టుకున్న అన్నాచెల్లెలు పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళ కంటే మనసులు కలిసిన ప్రేమ బలవత్తరమైందని, మనసులు కలిసి ఉండేటప్పుడే సంసారం సుఖమయమవుతుందని, కట్టుబాట్లు సంప్రదాయాల పంజరంలో నేటి యువతరాన్ని బంధించలేమని ప్రబోధించే నాటకంలో పంజరంలో పక్షులు కూడా పినిశెట్టి నాటకం. కానీ ఇది పరిమిత సంఖ్యలోనే ప్రదర్శింప. పినిశెట్టి అన్నాచెల్లెలు ప్రసిద్ధ నాటకం. నేటి సమాజంలోని ఆర్థిక అసమానత, ఆశలు ఒకవైపు, అనుభవాలు ఒకవైపు తిరోగమిస్తుంటే జీవన పోరాటంలో పడి నలిగిపోత మధ్యతరగతి కుటుంబంలో వ్యక్తులు, వారి దయనీయ స్థితిస్తులు, చెదిరిపోతున్న అనుబంధాలు, సడలిపోతున్న ఆత్మవిశ్వాసం ఈ నాటకంలో సహజ గంభీరంగా చిత్రించబడ్డాయి. ఈ కథ ఈ నాటకాన్ని కథగా తీసుకొని అన్నాచెల్లెలు ఏదో ఒక సినిమా తీశారు. అన్నాచెల్లెల అనుబంధము. రామారావు, రమణమూర్తి, కృష్ణకుమారో ఎవరు దేవికో ఎవరో ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. రగులుతుంది రగులుతుంది అని ఒక పాట ఉంది. అందులో ఈ రామారావు కత్తులు వాటికి సాన పెట్టేటువంటి సాన నడిపేవాడుగా ఉంటాడు. పల్లె ప్రజలను విశేషంగా ఆకర్షించడానికి కారణం పల్లె ప్రజల ఆలోచన స్థాయికి తగినట్టుగా ఉండదు. సంభాషణలు, సన్నివేశాలు పల్లెటూరి జీవితానికి దగ్గరగా ఉంటాయి. ఈ నాటకం మనదే అనే ఆత్మీయ జీవితానికి అతి సన్నిహితంగా, ఈ నాటకం మనదే అనే ఆత్మీయ భావాన్ని వాళ్ళు కలిగింపజేయ. కులం లేని పిల్ల నాటకంలో వర్ణాంతర వివాహం చేసుకున్న కొడుకు మీద సనాతన పరుడైన తండ్రి కత్తిగట్టడం, దాని పర్యవసానం ప్రేక్షకుల గుండెల్లోకి దూసుకుపోతూ కర్తవ్యబోధం. పినిశెట్టి రాసిన ఆడది పద్దెనిమిది వందల యాభై నాటికను ప్రదర్శించని హై స్కూలు కాదు.
కళాశాల కానీ ఆ రోజుల్లో లేదు. ఆడది లేకపోయినా సంసారం సవ్యంగా సాగిపోతుందని అహంభావంతో ఉన్న మగాడు ఆ సమయం వస్తే ఎన్ని అగచాట్ల పాలవుతాడు. దాన్ని ఆడది నాటికలు హాస్యస్ఫోరకంగా చిత్రిస్తారు. ఈ నాటికలో స్త్రీ పాత్ర లేకపోవడం ఒక విషయం. పతిత జీవితానికి అద్దం పట్టిన పునర్ గడచిన శతాబ్దిలు గత దశాబ్దిలో స్త్రీ సమస్యలపై అనేక నాటికలు వచ్చి యాభైవ శతాబ్దిలో నాటికలే కాక నాటకాలు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి వాటిలో మొదట పేర్కొనదగింది బెల్లంకొండ రామదాసు గారి పునర్జన్మ. కొన్ని పరిస్థితుల కారణంగా అవినీతి ఊబిలో చిక్కుకొని అధపాతాళానికి కృంగిపోతున్న స్త్రీ ఒక దశలో తాను ఒక గృహిణిగా సాంసారిక జీవితం సాగించాలని ప్రయత్నించడంలో తప్పు లేదు. అలాంటి స్త్రీ పట్ల సంఘం సానుభూతి చూప చేయూతని అలాంటి పతితల జీవితాలు వెన్నెల కురిపించగల విశాల హృదయాలు ముందుకు అలాంటి స్త్రీలకు పునర్జన్మ ప్రసాదించాలని ఈ నాటక సందేశం. మాకు కావాల్సింది నువ్వు, నీ గత చరిత్ర కాదు అనే విశాల హృదయంతో వివాహం చేసుకున్న యువకు ఒక దశలో ఇతరులు చెప్పే మాటలు విని ఆందోళన చెంది సంసారం చెయ్యడమా మానడమా అనే సందిగ్ధంలో పడి ఊగిసలాడుతూ చివరికి పశ్చాత్తాపపడి నిర్మలను స్వీకరించడం ఇతివృత్తం. దశాబ్దం పాటు సంచలనం కలిగించిన నాటకం. ఆశయాలు ఆదర్శాలు అనే ఆవేశంలో కొట్టుకుపోయే వయసులో మనోపరిపాకం లేని యువకులు కొందరు త్వరపడి నిర్ణయాలు చేసుకో ఆచరణలో ఎదురయ్యే కష్టాల ధాటికి ఎదురు నిలిచి నిలదొక్కుకోగల సంయమన సంయమన శక్తి, స్థిరచిత్తం వారిలో కొరవడుతుంది. ఈ స్థితిలో కర్తవ్యాన్ని గాలికి వదిలి వెనక్కి తిరిగిపోయే యువకులు తాము నమ్ముకున్న ఆదర్శాలను ఆదరించగల చిత్త సంస్కారం కూడా ఉన్నప్పుడే సంస్కరణ వివాహాలు విజయవంతం. అలాంటి సంస్కారాన్ని, దృఢచిత్తాన్ని అలవర్చుకోవాలని పునర్జన్మ నాటకంలో రచయిత తన సందేశాన్ని బలంగా ప్రతిపాదించాడు.
ప్రతి నాటక పోషీలో ప్రదర్శింపబడి రచయిత కీర్తిని ఇనుమడింపచేశారు. విశ్వనాథ శాస్త్రి విప్లవాత్మక నాటకం తిరస్కృతి. స్త్రీ సమస్య మీద ఈ కాలంలో వెలువడిన నాటకాలలో రాచకొండ విశ్వనాథ శాస్త్రి తిరస్కృతి విప్లవాత్మక నాటకం. జీవితంలో ఒక గమ్యం, నీతి నియమాలు, మానవత్వం ఇవేవీ లేకుండా స్త్రీని భోగ వస్తువు కింద జమకట్టి విశృంఖలంగా విహరించే శ్రీమంతుడై ఒక యువకుడి వలలో చిక్కుకొని మోసపోతుంది ఒక పడుచు. చీకటి తప్పు వెలుగులోకి వచ్చి తన బతుకును భయపెట్టే తరుణం వచ్చినప్పుడు వచ్చిందని తెలుసుకొని పెళ్లి చేసుకోమని ఆ యువకుణ్ణి ప్రాధేయం. వేడి కన్నీళ్లకు వేటగాడు కరగిపో కరగకపోగా కసిరి కొడ దిక్కుతోచని పరిస్థితుల్లో ఆత్మహత్యే శరణ్యం అనుకుంటుంది. తన తండ్రి స్నేహితుడు అడ్డుపడి ధైర్యం చెబుతా మోసం చేసిన యువకుణ్ణి అదిలించి బెదిరించి ఆమెతో వివాహం జరపటానికి తీవ్ర ప్రయత్నం. కానీ బలవంతంగా మోసగాడి చేత మూడు ముళ్ళు వేయించుకోవటానికి ఎదురు తిరిగి ఆ పెళ్లి తిరస్కరిస్తుంది. కా బతుకు పోరాటం తన కుటుంబానికి కొత్త కాదని, తాను కష్టాలకు ఎదురు నిలిచి బతకగలనని ఆత్మస్థైర్యాన్ని ప్రదర్శించి వెళ్ళిపో. పద్దెనిమిది వందల ఎనభై ప్రాంతంలో తెలుగు సాహిత్యంలో స్త్రీవాదం ప్రవేశం. అప్పటి నుంచి దాని ప్రభావం తెలుగు సాహిత్యం మీద కూడా ప్రసరి. అయితే పంతొమ్మిది వందల యాభై ఏడు నాటికి తిరస్కృతి నాటకంలో స్త్రీవాదం అంటే దాదాపు ఇరవై మూడేళ్ల క్రితం ఉండ ఛాయా ఈ ఛాయలు ఉండటం గమనించాలి. ప్రతిష్టాత్మక నాటకం ఇనపతెర. స్త్రీ సమస్యపై ఈ దశాబ్దంలో వెలువడిన నాటకాలలో ఇనప తెరలు ప్రసిద్ధం. రోషనార, రాణా ప్రతాప్, నూర్జహాన్ వంటి చారిత్ర నాటకాలను, ధరాశశాంకం వంటి పౌరాణిక నాటకాలను గీజరేవ గద్య పద్య సహితంగా వ్రాసి ప్రేక్షకులను రంజింపజేసిన కొప్పరపు సుబ్బారావు కాలానుగుణంగా సాంఘిక నాటకాలను, నాటికలను కూడా రచించారు. ఇనపతెరలు జేబీ ప్రీస్ట్లీ రచించిన యాన్ ఇన్స్పెక్టర్ కాల్స్ అనే నాటకానికి అనుసరణ అయిన రచనా శిల్పాన్ని బట్టి చూస్తే పూర్తిగా స్వతంత్ర నాటకం.
స్వార్థంతో కరడు గట్టుపోయిన ఈ సంఘంలో అనాథులు పడుతున్న కష్టాలు, కార్చే కన్నీళ్లు, ఒక అనాథ జీవితం పతనమైపోవటానికి తామే కారకులం అని తెలిసి కూడా పశ్చాత్తాప పడని, ఒక కన్నీటి బొట్టైనా రాల్చని నరరూప రాక్షసుల మనస్తత్వం ఈ నాటకంలో శక్తివంతంగా చిత్రించారు. అసంఖ్యాకులైన అనాథలపై ఆర్థిక, సాంఘిక, నైతిక రంగాల దోపిడీదారుల నియంతృత్వానికి వ్యతిరేకంగా మానవ మానవాళి ప్రతీకే ఈనాడు. అఖండ జ్యోతి తెచ్చిన అగ్రశ్రేణి నటపడి కొప్పరపు వారి దర్శకత్వంలో ఈ నాటకం పంతొమ్మిది వందల యాభైలో కాకినాడలో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తు నాటక పోటీలలో రాఘవ కళాకేంద్రం వారిచే ప్రదర్శింపబడి బహుమతి పొంది. కె పార్థసారథి, వెంపటి రాధాకృష్ణ మా పక్కన రెండు కిలోమీటర్ల దూరంలో కనకవల్లి వాడే. ఆయన మా వాకిట్లో కూర్చొని ఆయన రాసిన కన్యకా పరమేశ్వరి, అది పూర్తిగా పేరు అదో కాదు కానీ వాసవి కన్యకా పరమేశ్వరి, దాన్ని నాటకంగా రాసి అది మాకు చదివి వినిపించాడు. నాకు ఆనందం. అలాగే P Ramachandra Kashyapa, Machineni Venkateswararao, D V Narasaraju, B Ramanna Pantulu, M S Murthy, Kongara Jaggayya, K V S Dharma, Shrimati Kopparapu Saroja, Shrimati T Seethalatha వంటి ఉద్దండులైన నటీనటులు ఈ నాటకంలో పాత్రలు ధరించి నాటకానికి అఖండ ఖ్యాతి సంపాదించు. ఆర్థిక అసమానతలు తొలగనంత కాలం, నైతిక విలువలు నీరసించిపోయిన ఏ కాలంలోనైనా కరుణా కుమారీలు, కరుణ కుమారులు ఉండనే ఉంటారు. అంతకాలం ఈ నాటకం సజీవమే అని చక్కని ఫినిషింగ్ టచ్ ఇచ్చాడు మిక్కిలినేని. మనోధైర్యంతో నిలబడ్డ మనోరమ యాన్ ఇన్స్పెక్టర్ కాల్స్ నాటకాన్ని చిన్నదిగా కుదించి చావకూడదు అనే పేరుతో అన్ని స్త్రీ పాత్రలతో ఒక నాటిక రాశారు. పంతొమ్మిది యాభై తొమ్మిదిలో ప్రాంతంలో వెలువడిన పివి రాజమన్నార్ గారి మనోరమ కూడా స్త్రీ సమస్యాత్మ. మిన్ను విరిగి మీద పడిన చెలించని స్థిరచిత్తంతో, సడలిపోని విశ్వాసంతో పరిస్థితులను ఎదుర్కోవటానికి సిద్ధపడే యువతిగా మనోరమ ఈ నాటకంలో సాక్షాత్కరి మారుతున్న సమాజంలో స్త్రీ పరిస్థితులతో రాజీపడే సహజ శక్తిని అలవరుచుకుంటే చాలదు, అవసరమైనప్పుడు అపర కాళికల అవతారం దాల్చి సమస్యలు తానే పరిష్కరించుకోగల సాహసం ప్రదర్శింపక తప్పదు అని చెబుతుంది, హెచ్చరిస్తుంది ఈనాడు. స్త్రీ సమస్యల మీద వచ్చిన నాటకాల్లో ఇబ్సన్ డాల్స్ హౌస్ను అనుసరణలుగా కొన్ని. వ్యక్తిత్వాన్ని చంపుకొని భర్త చేతిలో కీలుబొమ్మగాను ఆట బొమ్మగాను పడి ఉండటానికి సహించలేని ఒక యువతి అతన్ని ఎదిరించి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది డాల్స్ హౌస్ నాటకం. దీన్ని బొమ్మరిల్లు పేరుతో దేశరాజు రామదాసు గారు, సంక్రాంతి పేరుతో కర్రపాటి గంగాధర్రావు అనుసరి అనువదించారు. కానీ నాటకాలు రంగస్థలం మీద రాణించిన దాఖలాలు. రసజ్ఞుల ప్రశంసలు అందుకున్న ఆత్మవంచ. పంతొమ్మిది యాభై అరవై కాలంలో వచ్చిన నాటకాలు బుచ్చిబాబు గారి ఆత్మవంచన, కెఎన్ నరసింహారావు గారి క్రీనీడలు ప్రేమతత్వాన్ని విశ్లేషించే నాటకం. ఆత్మవంచనలో రాణి పేదవాడైన రాజశేఖరాన్ని ప్రేమిస్తుంది. ఆ విషయం అతనికి తెలియని, అతడు తన అంతస్తుకి తగినవాడు కాదని ఆధిక్యభావం ఆమెలో గూడు కట్టుకొని అందువల్ల తన పరిధి దాటి ఒక్క అడుగైనా ముందుకు వెళ్ళ. రాజశేఖరం పూర్ణిమను పెళ్లి చేసుకుని ఆ దంపతుల్ని కాపురం మధ్యలో ఏదో కట్ అయిపోయింది పోయింది. రేపు సంచలనం కలిగించే పంజరం నాటకం, దాని గురించి తెలుసుకుందాం.